తెలంగాణలో డిగ్రీ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా ఇంటర్ కంప్లీట్ చేసుకుని? సో మరి ఎలా జాయిన్ అవ్వాలో తెలియట్లేదా? సో మీరు దోస్త్ నోటిఫికేషన్ ద్వారా మాత్రమే డిగ్రీ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అవేంటో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే లైక్ చేసి వీడియో సపోర్ట్ చేయండి. సో దోస్త్ నోటిఫికేషన్, సో డిగ్రీలో జాయిన్ అవ్వాలంటే దోస్త్ నోటిఫికేషన్ ద్వారా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది తెలంగాణ ప్రకారం. అలాగే 3 ఫేసెస్లో ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. First phase, second phase, third phase అని 3 ఫేసెస్లో ఉంటుంది. సప్లీ రాసిన వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడానికే మనకి థర్డ్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కూడా పెట్టారనమాట దానికోసం. సో మనకి ఫస్ట్ ఫేజ్ వచ్చేసి మనం అప్లై చేసుకోవాల్సింది, మనం అప్లికేషన్ పెట్టుకోవాల్సింది ఏంటంటే మే 3 నుంచి 21 వరకు మనం ఫస్ట్ ఫేజ్లో డిగ్రీ జాయిన్ అవ్వడానికి వెబ్సైట్లో మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. సో వెబ్ ఆప్షన్స్ వచ్చేసి, అంటే వెబ్ ఆప్షన్స్ అంటే కాలేజీ నేమ్స్ పెట్టుకునేదాన్ని. అంటే ఇప్పుడు నీకు ఒక 5 కాలేజెస్ నేమ్ లిస్ట్లో ఇస్తే ఒక కాలేజ్ వాళ్ళు సెలెక్ట్ చేస్తారనమాట. అలాగా ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం మే 10 నుంచి 22వ తారీఖు వరకు ఉంది. సీట్ల కేటాయింపు ఫస్ట్ ఫేజ్లో సీట్లు వచ్చేసి మనకి మే 29న నీకు సీట్ ఈ కాలేజీలో వచ్చిందని చెప్పేసి కన్ఫర్మ్ అవుతుంది. అలాగే సెకండ్ ఫేజ్ వచ్చేసి మే 30 నుంచి జూన్ 8 వరకు ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ కూడా సేమ్ మే 30 నుంచి జూన్ 9 వరకు ఉన్నాయి. అలాగే సీట్ కేటాయింపు అనమాట. సీట్లు అలాట్ చేసేది ఏంటి ఎప్పుడు అంటే జూన్ 13న మీకు సీట్ అలాట్ చేస్తారు సెకండ్ ఫేజ్ సంబంధించి. థర్డ్ ఫేజ్ సంబంధించి జూన్ 13 to 19 ఉంది. వెబ్ ఆప్షన్స్ వచ్చేసి సేమ్ 13, 19లో అప్పుడే పెట్టేసుకోవచ్చు వెబ్ ఆప్షన్స్ మనకి ఏ ఏ కాలేజీలు కావాలనేది. సో జూన్ 23న మనకి సీట్ల కేటాయింపు అనేది జరుగుతుంది. సో ఇక్కడితో థర్డ్ ఫేజ్తో జూన్ 23కి సంబంధించి లాస్ట్ డే అనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంకా డైరెక్ట్ పేమెంట్ సీట్లు ఉంటాయి తప్ప మామూలుగా జాయిన్ అయ్యేది ఉండదు అనమాట. సో క్లాసెస్ స్టార్ట్ వచ్చేసి జూన్ 30. సో జూన్ 30న మనకు తెలంగాణ స్టేట్కి సంబంధించి దోస్త్ నోటిఫికేషన్ ద్వారా first phase, second phase, third ఫేజ్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి జూన్ 30 నుంచి మనకి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.